వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక. కొత్త సంవత్సరము వెంటబెట్టుకొచ్చింది, కొత్త సంవత్సరము వెంటబెట్టుకొచ్చింది, రాశి ఫలాలు కూడా రమ్యంగా తెచ్చింది, రాశి ఫలాలు కూడా రమ్యంగా తెచ్చింది. తీపి వగరు పులుపు ఉప్పు కారం చేదు, తీపి వగరు పులుపు ఉప్పు కారం చేదు, షడ్రుచుల సమ్మిళిత పండగొచ్చి చేరింది. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక. కొత్త బట్టలేసుకొని చుట్టాల పిలుచుకొని, కొత్త బట్టలేసుకొని చుట్టాల పిలుచుకొని, పిన్నా పెద్దలంతా పారాటలాడుకుంటూ, మామిడాకు తోరణాలు మల్లెపూల పరిమళాలు, మామిడాకు తోరణాల మల్లెపూల పరిమళాలు, ఇల్లు వాకిళ్ళ బొట్లు వీధి వీధి సంబరాలు. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక. పెద్దమ్మ దుర్గమ్మ అంకాలమ్మ సుంకులమ్మ, పెద్దమ్మ దుర్గమ్మ అంకాలమ్మ సుంకులమ్మ, అమ్మవారి గుళ్ళల్లో బోనాల పూజలంట, అమ్మవారి గుళ్ళల్లో బోనాల పూజలంట. గన్నలూరు గంగమ్మ చామలూరు చవడమ్మ, గన్నలూరు గంగమ్మ చామలూరు చవడమ్మ, భద్రమ్మలందరికీ బలి పూజలర్పించ. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక. వచ్చింది వచ్చింది ఉగాది పండుగ, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక, తెచ్చింది తెచ్చింది వసంత వేడుక, వసంత వేడుక, వసంత వేడుక.